హలో అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. సో ఇవాళ అయితే మా ఇంట్లో చిన్న ఉసిరికాయ పప్పు అయితే చేస్తున్నానమాట. సో ఎంతమంది ఈ ఉసిరికాయని పప్పు పచ్చడి యూస్ చేస్తారో కామెంట్ అయితే చేసేయండి. నేనైతే యూస్ చేస్తానండి. సో చాలా బాగుంటుంది పప్పు, సేమ్ మ్యాంగో పప్పులా ఉంటుంది, బట్ కొద్దిగా వేరుగా ఉంటుంది అంతే. బట్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మంచిది కూడా కదండి హెల్త్కి ఉసిరికాయ తింటే. సో పిల్లలకు కూడా మనం ఇలాంటి వెరైటీ పప్పులు చేసి పెడితే తింటారనమాట. ఎప్పుడు రెగ్యులర్గా పప్పులు కాకుండా ఇలా చెప్తే వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. సో అందుకని అలవాటైతే చేయండి ఇలాంటివి తినడం. ఉసిరికాయ, నువ్వులు, చిన్న చిన్న వస్తువులు మనం రెగ్యులర్ వాళ్ళకి ప్రోటీన్ అందించడం కోసం అనని మీరైతే పెట్టండి పిల్లలకి, ఏమీ అవ్వదు, ఏం జలుబు చేయదు. ఇది తింటే జలుబు చేస్తుంది, దగ్గు వస్తుంది అని అనుకోవడం అపోహ అండి. సో అన్నీ తింటూ ఉండాలి, పిల్లలు కూడా పెడుతూ ఉండాలి, అప్పుడే అలవాటు అవుతుంది, లేకపోతే ఏమీ అలవాటు అవ్వదు. ఇలా చిన్న ఉసిరికాయలు తీసుకొని ఎక్కడైనా నల్లగా ఉన్న చోట కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా కందిపప్పు తీసుకున్నా నేను, ఒక గ్లాస్ కందిపప్పులో కొన్ని ఉసిరికాయలు, అలానే పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు, ఇంగువ, ఈ 4 వేసేసేసి వాటర్ పోసేసేసి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు అయితే నేను పెట్టుకున్నానండి. ఎందుకంటే ఉసిరికాయ కొద్దిగా లైట్గా పుల్లగా ఉంటుంది, కొద్దిగా వగరు కూడా ఉంటుంది కాబట్టి, ఇదేం వగరుండవు, పుల్లగానే ఉంటాయి. దీంట్లో ఇంకా చిన్నగా ఉంటాయి, అవైతే కొద్దిగా వగరుగా అనిపిస్తుంది, బట్ ఇది పుల్లగానే ఉంటుంది. అందుకని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటే బెటర్ అండి. బాగా ఉడుకుతుంది పప్పు మెత్తగా. పెట్టేసుకొని మనం చల్లారాక తీసి దాంట్లో పోపు పెట్టుకోవడమే అంతే. చాలా ఈజీగా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు అండి ఈజీగా. సో పప్పు చేయలేని వాళ్ళు కూడా ఈ పప్పును చేసుకోవచ్చు. పప్పే ఈజీ అండి, పప్పు ఏం పెద్ద టఫ్ ఏం కాదు. అందరు చాలా ఏదో పెద్ద పని అనుకుంటారు, బట్ పప్పే త్వరగా అయిపోతుంది నిజం చెప్పాలి అంటే. నేనైతే అన్ని రకాల పప్పులు చేస్తూ ఉంటానండి. సో ఈ ఉసిరికాయలు నాకు దొరికాయి అన్నమాట. సో అందుకని నేనైతే దీంతో పప్పు చేశాను, బట్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతమంది చేస్తారో కామెంట్ అయితే చేసేయండి నాకు. ఇలా వేసేసుకొని మనం ఒక 5 విజిల్స్ పెట్టుకోవాలండి. 5 విజిల్స్ పెట్టుకుంటే పప్పు బాగా మెత్తగా ఉడుకుతుంది. ఇంకా మరీ సపరేట్గా స్టవ్ మీద పెట్టి ఉడికించక్కర్లేనమాట. సో నేనైతే ఇలా పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చాక ఇచ్చేసుకున్నానండి. కట్టేసేసుకొని నేను పోపు పెట్టుకున్నాను అనమాట. సో పోపులో కూడా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ, అలానే కొద్దిగా వేయించిన మెంతి పొడి అయితే నేను పప్పుల్లో వాడతానండి. సో ఎప్పుడు కూడా నేను కొన్ని మెంతులు వేయించి పక్కన పెట్టుకొని పొడి చేసుకుంటాను. ఆ పొడిని అయితే నేను ఖచ్చితంగా ప్రతి పప్పులోనూ యూస్ చేస్తాను. ఎందుకంటే పప్పు చాలా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిది కదా. సో అందుకని నేనైతే ఖచ్చితంగా యూస్ చేస్తానండి. ఎక్కువ వేయక్కర్లేదు, జస్ట్ ఒక అర టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువ యూస్ చేస్తే బాగుంటుంది అనమాట. చూసారా, విజిల్ పెట్టుకున్నానండి. ఒక 5 విజిల్స్ వచ్చాక నేనైతే ఆఫ్ చేసేసుకొని చల్లారాక పప్పుని తిరమూత పెట్టుకొని అయితే పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది పప్పు. ఒక్కసారి అయితే పప్పును ట్రై చేయండి. హెల్త్కి ఎంత మంచిదో ఉసిరికాయలు తింటే. సో మన పిల్లలకు కూడా ఇలాంటివి తినడం అయితే అలవాటు చేయాలన్నమాట. చాలామంది పిల్లలు తినరు, ఇళ్ళల్లో కూడా పెట్టరండి. ఈ ఉసిరికాయ తింటే జలుబు చేస్తుంది, మామిడికాయ తింటే ఇంకోటి అవుతుంది, నిమ్మకాయ పెడితే ఇంకోటి అవుతుంది అని అంటారు. బట్ అన్నీ కూడా పెట్టేయాలండి. పప్పుకు తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నా దగ్గర రాళ్ళుప్పు లేదు, సో అందుకని నేనైతే నార్మల్ ప్లెయిన్ ఉప్పు వేసుకున్నాను. రాళ్ళుప్పు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది పప్పు, చాలా బాగుంటుందండి. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో పప్పు. నేను 5 విజిల్స్ పెట్టాను అంతే. సో ఎక్కడ కూడా మీకు పలుకుగా బద్దగా అనిపించట్లేదు, చూసారు కదా పప్పు. సో ఇలా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. సో ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది పప్పు. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మామిడికాయ పప్పుకి ఏ మాత్రం తీసిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇందులోకి మనం మజ్జిగ మిరపకాయలు అంటారు కదా, సో అవి కూడా నంచుకొని తింటే ఇంకా బాగుంటుందన్నమాట. సో ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదండి, ఎలా తిన్నా పప్పు బాగుంటుంది. నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో పప్పు పిల్లలకి పెట్టండి. ఇలాంటి పప్పులు చాలా మంచిది. పిల్లలకి ఉసిరికాయ అలవాటు చేయాలి, పులుపు అలవాటు చేయాలి, చేదు అన్నీ కూడా అలవాటు చేయాలండి. హెల్త్కి మంచిది వాళ్ళకి. నేనైతే మా అబ్బాయికి అన్నీ పెడతాను. ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి పప్పుని. సో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ట్రై చేయకపోతే ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది ఈ పప్పు మాత్రం. ఓకేనా? వీడియో ఎలా ఉందో నాకైతే లైక్, కామెంట్, షేర్ అయితే చేసేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఓకేనా? ఇంకా ఈ ఇంకా తెలిసిన వాళ్ళు ఈ దీంతో ఇంకా ఏం చేయొచ్చో చెప్పండి. సో పచ్చడి నాకు ఆవకాయ తెలుసు, పప్పు తెలుసు, సో ఇంకా దీన్ని అయినా చెయ్యొచ్చా అనేది కామెంట్ అయితే చెయ్యండి, ట్రై చేస్తాను ఖచ్చితంగా. ఓకేనా? ఇలా పోపు వేసుకోవాలండి ఎర్రగా. చెప్పానుగా పోపుకు కూడా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసుకుంటే కరివేపాకు, నేను కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఇంకా కొత్తిమీర అవన్నీ వేయకండి, ఎందుకంటే డామినేట్ చేసేస్తాయి. కరివేపాకు వరకు వేసుకోండి అంతే, అది కూడా లైట్గా వేసుకోండి, కరివేపాకు ఎక్కువ వేసుకోవద్దు. ఓకేనా? ఎందుకంటే ఉసిరికాయలని ఏది కూడా డామినేట్ చేయకూడదండి ఫ్లేవర్స్. సో అందుకని ఉసిరికాయ ఫ్లేవర్ మనకు తెలియాలంటే ఈ కొత్తిమీర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా అవాయిడ్ చేసేసి ఇలా ప్లెయిన్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఒక్కసారి అయితే ట్రై చేయండి ఈ పప్పు. ఇప్పుడు ఉసిరికాయలు చాలా బాగా వస్తున్నాయి, చిన్న ఉసిరికాయలు ప్రతి చోట దొరుకుతున్నాయండి. ఓకేనా? ట్రై చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. పప్పు ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. సో ఇంకా ఇలాంటి రెసిపీస్ ఏమైనా కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. Thank you.